నమస్కారం. భారత ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఏదైతే కండక్ట్ ఆఫ్ ఎలక్షన్ రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్లో ఉన్న చట్టం రూల్స్ ప్రకారం ఎవరైతే ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ ఉన్నారో వారికి ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 8 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా 5, 6, 7 ఈ ఫెసిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేసి ఉన్నాము. ఇంతకు మునుపు వచ్చినటువంటి ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు 8వ తారీఖు కూడా ఈ యొక్క ఫెసిలిటేషన్ సెంటరు కంటిన్యూ అవుతుంది. ఇవాళ మార్నింగ్ నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమైంది. దాదాపు ప్రతి ఒక్క ఫెసిలిటేషన్ సెంటర్లో కూడా దాదాపు 300 పైచిలుకు ఇప్పటివరకు voters on election duty vote వేసి ఉన్నారు. ఈ ఫెసిలిటేషన్ కేంద్రం 3 రోజులు కూడా, ఇంకా 3 రోజులు 8వ తారీఖు వరకు కూడా ఉంటుంది కాబట్టి దాన్ని రాతపూర్వకంగా కూడా పొలిటికల్ పార్టీస్ కూడా క్యాండిడేట్స్ కూడా తెలియజేసి చేయమని ఆల్రెడీ డిఆర్ఓ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైనా voter on election duty order ఉండి ఒక్కరిద్దరు ఇంకా కూడా ఫామ్ 12 ఇచ్చే అవకాశాన్ని వాళ్ళు వినియోగించుకోలేకపోతే ఇప్పుడు ముందుకొచ్చి ఇస్తున్నారంటే వారిని కూడా ఖచ్చితంగా ఓటు హక్కు కల్పించే బాధ్యత మనకు ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఓటు హక్కుని కల్పిస్తాము. ఎవరు కూడా ఓటు వేయకుండా వారు ఉండడానికి ఉండదనేది ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ 8వ తారీఖు వరకు కూడా ఈ ఫెసిలిటేషన్ సెంటర్స్ ఉంటాయి కాబట్టి దయచేసి ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ అందరూ కూడా ఈ ఫెసిలిటేషన్ సెంటర్ని వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.